టాయ్ టాయ్, ఏ భలే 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 భలే, పైకి ఎగురుతున్నా. టాయ్ టాయ్ టాయ్. అబ్బా అబ్బా, దెబ్బ తాకింది నాకు. అబ్బా. అవును, నా పేరేం పేరు? అమ్మో, గుర్తొస్తలేదు. అబ్బా, నా పేరేం పేరు? ఏం పేరు అబ్బా? ఇంతకుముందు నాకు గుర్తుంది. ఏం పేరు నా పేరు? సరే, ఎవరినన్నా అడుగుదాం. నాకు దెబ్బ తాకింది కదా, గుర్తొస్తలేదు. నేను ఎవరినన్నా వెళ్ళి అడుగుతా. టాయ్ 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 టాయ్. అరే తలుపు తలుపు తలుపు, నా పేరు మర్చిపోయాను. నా పేరేమిటో చెప్పవా?
పొద్దున్నుంచి వేసి తీసి నేనే అలసిపోయినా. నీ పేరు నీకు తెలియకపోతే నాకేం గుర్తుంటుంది? నువ్వు పో, ఎవరినైనా అడుగు.
అయ్యో తెలీదా? అయ్యో, తలుపు కూడా తెలియదంట. ఇంకెవరిని అడుగుదాం? సరే చూద్దాం. పో అన్నది కదా, ఇంకోసారి పోదాం. Toy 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 toy. అరే ఇక్కడ నీళ్ళున్నాయి, నీళ్ళని అడుగుతాను. నీళ్ళు నీళ్ళు, నా పేరు మర్చిపోయాను, ఏం పేరో చెప్పవో ప్లీజ్.
నాకు పొద్దుసంది నల్లిప్పడము బంద్ చేయడము నాతోటి ఆడుకుంటుర్రు. నాకు నీ పేరు ఏందో తెలియదు. ఎలా తెలియదు.
తెలీదా? నాకు ఏడుపు వస్తుంది. నా పేరు ఎవ్వరు చెప్తలేరు. అరే, ఇక్కడ చీపురు కనిపిస్తుంది. చీపురుకు తెలుసేమో, నేను అడుగుతాను. చీపురు చీపురు, నా పేరు మర్చిపోయాను. తలుపుని అడిగినా నీళ్ళని అడిగినా ఎవ్వరు చెప్పట్లేరు, నువ్వు చెప్పవా?
పొద్దున్నుంచి ఊడ్చి ఊడ్చి నేనే అలసిపోయాను. నాకు నీ పేరు తెలియదు పో.
నీకు కూడా తెలీదా?
తెలీదు.
నా పేరు గుర్తొస్తలేదు. అరే, ఇక్కడ బ్యాటు పడుకొని ఉంది. ఒకవేళ దీనికి ఏమైనా తెలుసేమో అడుగుదాం. బ్యాటు బ్యాటు, నా పేరు మర్చిపోయినా, ఎవ్వరు చెప్తలేరు, నువ్వన్నా చెప్పవా ప్లీజ్?
నీ పేరు మర్చిపోయావా? నీ పేరు తెలియదా?
నీ పేరు బంతి, నా పేరు బ్యాటు, మన ఇద్దరం ఫ్రెండ్స్ కదా.
అందరు వెళ్ళండి.
బంతి నా పేరు.
ఏ అందరు.
బంతి నా పేరు, బంతి నా పేరు బంతి.
శోభా.
క్లాస్.